Myv three సభ్యులందరికీ కూడా నమస్కారం. ఇన్ని రోజులు నా ఛానల్లో మైత్రి గురించి అయితే నేను చెప్పలేదు, చెప్పకూడదు అనుకున్నా. కానీ ఇప్పుడు కొంతమంది నాకు కాల్ చేయడానికి స్టార్ట్ చేశారు. ఎందుకంటే చాలామంది కూడా వీడియోల్లో ఇదిగో రేపు వస్తుంది మైత్రి కంపెనీ, ఎల్లుండికి వస్తుంది మైత్రి కంపెనీ అంటూ రోజు కూడా ఎవరో ఒకరు వీడియోలు పెట్టడం వల్ల ప్రజలకు ఏమైందంటే అలా మనసు గుండె నిబ్బరం చేసుకొని వీళ్ళు చెప్పిన వల్ల వాళ్ళ మళ్ళీ ఆశలు అనేది చిగురిస్తున్నాయి. అవునా కాదా? ప్రతి ఒక్కరికి ఇది నిజమైతేనే నిజమని ఒప్పుకోండి, కాదంటే కాదని ఒప్పుకోండి, ఓకేనా? ఇలా కొంచెం పాపము అందరూ కూడా వర్క్ చేసుకుంటూ వాళ్ళ పని చేసుకుని వాళ్ళ అప్పులు వాళ్ళు తీర్చుకుంటూ ఉండే సమయంలో ఎవరో ఒకరు వీడియో పెట్టేసి ఇదిగో రేపు వారం రెండవ తేదీ ఖచ్చితంగా మైత్రి కంపెనీ వచ్చేస్తుంది, హీరింగ్ అయిపోయినాయి, డేట్లు అయిపోయినాయి, ఇవే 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 ఇవే. నేను అనేది ఏంటంటే చూసేవాళ్ళం మనం కూడా మంచి వాళ్ళం కాదంటున్నా. ఎందుకంటే ఓలేదో వాళ్ళ ఈస్ కోసం చెప్తున్నారు, అర్థమైందా? ఇక్కడ నా వరకైతే నేను ఈస్ కోసం పనిచేయలేదు, యూట్యూబ్ లైక్ల కోసం పనిచేయలేదు. నేను ఆ లైక్లు రాని రాకపోని ఏదైనా అప్డేట్ ఉంటేనే నేను ముందుకు వచ్చి మీకు చెప్తాను, లేదంటే చెప్పను, అవసరం లేదు. మిమ్మల్ని మోసం చేయాలని కూడా నా మైండ్లో లేదు, అర్థమైందా? అందువల్ల నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది మొత్తం కూడా మీకు ఈరోజు చెప్తాను. అంటే myv three కంపెనీలో నుంచి ఎండి దగ్గర నుంచి ఎలాంటి కూడా అప్డేట్ లేదు అంటున్నాను నేను. ఉన్నది అన్న వాళ్ళు కామెంట్ పెట్టండి. ఎవరికన్నా తెలుసుంటే కంపెనీ ఇలా నడుస్తుంది, ఇలా నడుస్తుంది, ఇలా ముందుకెళ్తుంది అనేసి ఎవరికైనా సరే ఎవరికైనా సరే అప్డేట్ ఉంటే నాకు కాల్ చేయండి, నా నెంబర్ కూడా ఇస్తాను. అలాగా కంపెనీ ఎండి దగ్గర నుంచి ఎలాంటి అప్డేట్ లేదు, అర్థమైందా? అలాగనేసి డైరెక్టర్లు కూడా ఎలాంటి న్యూస్ ఎండి దగ్గర నుంచి లేదు, అందువల్ల వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారు. నాకు తెలిసి కంపెనీ రావాలన్నా, కంపెనీ గురించి అప్డేట్ తెలుసుకోవాలన్నా ఎండి ఏ రోజైతే వచ్చి వీడియో ముందర మాట్లాడతారో ఆ రోజు మాత్రమే మనకి అప్డేట్ వస్తుంది, అర్థమైందా? మిగతా అంతా కూడా అక్కడ డేట్లు తీసుకోవడం, కోర్టులో డేట్లు తీసుకోవడం, ఎవరైనా అప్లైన్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏదన్నా కొద్దిగా అప్డేట్లు ఇట్లా అట్లా అట్లా అని వాళ్ళు కూడా ఊహించుకొని చెప్తున్నారే కానీ ఎవరికి కూడా ఎలాంటి అప్డేట్ లేదని నేను అంటున్నాను. ఉన్నదన్న వాళ్ళు కామెంట్ చేయండి, అర్థమైందా? నాకు తెలిసి ఎండి వచ్చిన తర్వాత ఎండి మాట్లాడితేనే మనకి అప్డేట్ అనేది వస్తుంది. కంపెనీ నుంచి ఎలాంటి న్యూస్ అయినా మన దగ్గరకు వస్తుంది, మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? లేకుండా పాపము ప్రజలందరూ కూడా ఎవరికి వాళ్ళు గుండె నిబ్బరించుకొని వాళ్ళ పనులు వర్క్ చేసుకొని వాళ్ళు చేసిన అప్పులు గిప్పులు లోన్లు, అలాగే భూములు అమ్మడం, ఇల్లు తాకట్టు పెట్టడం, ఇలా చాలా మంది జరిగి ఉన్నాయి. ఎవరికి వాళ్ళు కట్టుకుంటున్నారు కామ్గా. కామ్గా కట్టుకునేటప్పుడు మనందరం కూడా ఇద్దరు రేపు వచ్చేసింది, ఎల్లుండికి వచ్చేసింది, myv three నుంచి రెండో తేదీ గొప్ప అని సిద్ధం వచ్చేసింది, పది గంటలకంతా యాప్ రన్నింగ్ అయిపోతుంది. ఇలాంటి అప్డేట్ అంతా ఇవ్వద్దు అంటున్నాను నేను. ఎందుకంటే పాపం వాళ్ళందరూ కూడా అలా మీరు చెప్పే కొంది ఆశలు చిగురిస్తున్నాయి, మళ్ళీ అలా పడిపోతున్నారు. ఆ డేట్ వచ్చేకలకి అది రాలే కదంటే పోతుంది. నాకు తెలిసి ఎండి గారు వచ్చి మాట్లాడిని అప్పుడు కంపెనీ ఉందా లేదా పోయిందని మనకు అర్థమవుతుంది. అప్పుడు దాకా ఎలాంటి అప్డేట్ కూడా ఎవరి దగ్గర కూడా లేదు అంటున్నాను నేను. అర్థమైందా? ఇది అర్థం చేసుకోండి. నాకు తెలిసింది, నా మైండ్కి తోసింది నేను చెప్తున్నాను. అలాగే నేను కూడా, నాకు కూడా అందరూ అనుకుంటున్నారు చాలామంది కూడా, ఇతనికి ఏదో డబ్బులు వచ్చేసింది, ఇతనికి ఏదో వచ్చేసిందని. నేను కూడా రెండు లక్షల నలభై వేలు కట్టాను. అందులో డెబ్బై వేలు అరవై వేలు వరకు నేను తీసుకున్నాను. కరెక్ట్గా లెక్క తెలియదు కానీ ఒక డెబ్బై ఎనభై వేలు లేదా లక్ష రూపాయలు కూడా పెట్టుకోండి తీసుకున్నాను. అయినా కూడా ఇంకా లక్ష నలభై వేలు నాకు కూడా రావాలి. నేను కూడా బాధితుడిని కాదని నేను చెప్పలేదు, అర్థమైందా? నా కింద స్థానంలో ఉండేవాళ్ళు చాలామంది కూడా ఒక్క పేమెంట్ కూడా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. లేదా మనకి నచ్చితే వెళ్ళడం, కోయంబత్తూరుకి వెళ్ళడం, అడిగిన ప్రూఫ్స్ ఇవ్వడం, కేసు పెట్టడం, ఇంటికి రావడం మీకు నచ్చితే. మీకు నచ్చలేదు, కంపెనీ మీద నమ్మకం ఉంటే హ్యాపీగా ఉండండి. ఆ ఎండి వచ్చి మాట్లాడినంత వరకు ఏమంటే మనకు దాదాపు ముప్పై నెలల వరకు డబ్బులు ఇచ్చిన వ్యక్తి చూద్దాం అని నా మైండ్కి తోసింది. నేను అనుకున్నాను, అది తోసింది, చూద్దాం అప్పుడు వరకు అనేసి ఆలోచిస్తున్నాను నేనైతే. అలా కాదు అనుకున్న వాళ్ళైతే ఇది మాట మీరు ఎందుకు చెప్పారు సార్ అని అనుకోకుండా, మీకు కాదు కంపెనీ మీద నమ్మకం లేదు, నేను వెళ్ళాలా కేసు పెట్టాలి అలాగే పెట్టుకోవచ్చు, ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరు మనసు తోసిన వాళ్ళు చేయొచ్చు అని నేను అంటున్నాను. నచ్చితే వెయిట్ చేయండి, నచ్చలేదా కేసు పెట్టుకోండి. ఏమంటే కంపెనీ డబ్బులు అక్కడ అక్కడ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అర్థమైందా? దీంట్లో అయితే ఎలాంటి మార్పు లేదు. దయచేసి కూడా అందరూ కూడా అక్కడ పుకార్లు ఇక్కడ పుకార్లు అన్నీ కూడా వినకండి. కంపెనీ ఎండి వచ్చి ఏ రోజైతే తన యూట్యూబ్ ఛానల్లో మనకి ఒక చిన్న అప్డేటు తన వాయిస్తో ఇస్తారో ఆ రోజు అది నిజమని నమ్ముతాం, ఓకేనా? అంతవరకు వెయిట్ చేయండి ప్రతి ఒక్కరు. మళ్ళీ మైత్రి గురించి మటుకు చంపుకున్న ఆశలు చిగురించుకోవద్దు అంటున్నాను. ఎండి వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే తప్పదు. Okay, thank you leaders, thank you team leaders. ప్రతి ఒక్కరు కూడా myv3 సభ్యులు హ్యాపీగా ఉండండి. ఎండి వచ్చి మాట్లాడేంత వరకు. లేదు మేము అంతసేపు వెయిట్ చేయలేము అనుకుంటే కోయంబత్తూరు వెళ్ళండి, హ్యాపీగా కేసులు పెట్టుకోవచ్చు. అక్కడ కూడా కేసులు పెట్టిన ఈ కేసు అనేది క్లియర్ అయిన తర్వాత ఆరు నెలలకో సంవత్సరానికో వాళ్ళైతే డబ్బులు ఇస్తారు. ఎవరనేసి ఎక్కడ చెప్పలేదు, ఇస్తామని చెప్తాను. నేను వాళ్ళతో కూడా చాలా మందితో మాట్లాడాను కాబట్టి నాకు తెలిసిన అప్డేట్ నేను చెప్పాను. ఇది ఎవరు చెప్పింది కాదు, ఎక్కడి నుంచి వచ్చింది కాదు, ఓకేనా. నా మనసుకు అనిపించింది ఇది చెప్పాలా అనేసి. ఈ చెప్పాలా కూడా ఎందుకు అనుకున్నా అంటే చాలా మంది కూడా నాకు ఈ మధ్య కాల్ చేయని అంటున్నారు ఎక్కువ మంది. ఆ మధ్య ఒక ఇరవై ముప్పై రోజులు నాకు ఎవరు కాల్ చేయలేదు సరిగా. ఇప్పుడు మళ్ళీ పెంచుతున్నారు కాళ్ళు, అందుకనేసి ఈ అప్డేట్ ఇస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.